జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత 13వ అధ్యాయము క్షేత్ర క్షేత్రజ్ఞ విభాగయోగము 26వ శ్లోకము. యావత్ సంజాయతే కించిత్ సత్వం స్థావర జంగమం క్షేత్ర క్షేత్రజ్ఞ సంయోగాత్ తద్విద్ధి భరతర్షభ. ఓం. గీతాచార్యుడు శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో పాటు మనందరికీ క్షేత్ర క్షేత్రజ్ఞ విభాగ యోగాన్ని ఉపదేశం చేస్తూ ఉన్నాడు. పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు, అర్జునా, ఈ సృష్టిలోని సకల ప్రాణులన్నీ పుట్టడానికి కారణం క్షేత్రజ్ఞుడు క్షేత్రముతో కలవటం వల్లనే. అంటే జీవుడు శరీరాన్ని ధరించటం వలననే, శరీరమంటే ప్రకృతి, అంటే జీవుడు ప్రకృతి ఒకదానితో ఒకటి కలిసి ఉండటము వలననే ఈ సకల ప్రాణులన్నీ పుడుతూ ఉన్నాయి అంటూ శ్రీకృష్ణ భగవానుడు ప్రకృతి మన కర్మానుసారముగా శరీరముగా పరిణమించి మన కర్మభారాన్ని తగ్గించుకోవటం కోసం ఉపయోగపడుతుంది అని భగవానుడు ఉపదేశం చేస్తూ ఉన్నాడు. ఆ పరమాత్మ ఉపదేశాన్ని మనసారా భావన చేస్తూ లభించినటువంటి ఈ శరీరాన్ని, ఈ క్షేత్రాన్ని సద్వినియోగపరుచుకుంటూ శ్రీమన్నారాయణుడిని పొందటమే లక్ష్యముగా పెట్టుకొని శ్రీమన్నారాయణుడిని మాత్రమే శరణు వేడుకుంటూ పరమాత్మ పలికిన పలుకులను అదే విధంగా పలికే ప్రయత్నం చేద్దాం. యావత్ సంజాయతే కించిత్ సత్వం స్థావరజంగమం క్షేత్ర క్షేత్రజ్ఞ సంయోగాత్ తద్విద్ధి భరతర్షభ.
అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక 8 పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు 18వ అధ్యాయములో 65 నుండి 70వ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు 8 పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు. అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. 8 పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు. అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా.
హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ.
ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం. శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం. నిగమకల్పతరోర్గళితం ఫలం శుకముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. శ్రీ శుకయోగీంద్రుల వారికి నమస్కారం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవోభినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి. నరనారాయణులకు, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాసమహర్షుల వారికి నమస్కారం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమద్భాగవతము 7వ స్కంధములో సూతమహాముని శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, శ్రీశుకయోగీంద్రుల వారు పరీక్షిన్నరేంద్రుడికి శ్రీమద్భాగవతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. హో పరీక్షిన్నరేంద్ర, నారద మహర్షి ధర్మరాజుకు ఉపదేశం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ ధర్మజ, ప్రహ్లాదుడితోని అవధూత మాట్లాడుతూ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఓ ప్రహ్లాద, సంతతము నీ హృదయములో వేంచేసి ఉన్నటువంటి శ్రీమన్నారాయణుడిని సేవిస్తూ ఉండే నీతో నేను మాట్లాడటం వలన నేను పవిత్రుడిని అవుతూ ఉన్నాను. నేను గతంలో అనేకమైనటువంటి కర్మలు చేశాను. కోరికలను నెరవేర్చుకోవటం కోసమని చాలా కర్మలు చేశాను. అనేక శరీరాలతో జన్మించాను. యదృచ్ఛయా లోకమిమం ప్రాపితః కర్మభిభ్రమన్ స్వర్గాపవర్గయోర్ద్వారం తిరశ్చాం పునరస్య చ. అనేకమైనటువంటి శరీరాలతో జన్మించాను. ఇంకా చివరగా అదృష్టవశాత్తు ఈ మనుష్య జన్మ పొందాను. ముందు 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 మంచి జన్మలకైనా ఇక నీచ జన్మలకైనా ఈ మనుష్య జన్మ అనేటటువంటిదే ఒక ద్వారము.
ఈ మానవ జన్మ స్వర్గాన్ని ఇవ్వగలదు, మోక్షాన్ని కూడా ఇవ్వగలదు. అయితే ప్రహ్లాద, నేను మానవ జన్మ పొందాక ఏం చేశానంటే సుఖాలను అనుభవించటం కోసమని, దుఃఖాలను తొలగించుకోవటం కోసమని అనేకమైన కర్మలు చేశాను. కానీ సుఖము కోసము చేసినటువంటి కర్మ కూడా దుఃఖాన్నే ఇస్తూ ఉండటాన్ని గమనించి ఇక కర్మలు చేయటమే మానేశాను. సుఖం అనేటటువంటిది ఎక్కడో ఉండదు, ఎక్కడి నుండో రాదు. ఆత్మస్వరూపమే సుఖం. సకల కర్మలను విరమిస్తే ఆత్మస్వరూపాన్ని గుర్తించవచ్చు అని తెలుసుకున్నాను. కానీ మానవులందరూ ఏం చేస్తున్నారు? ఆత్మస్వరూపాన్ని మరిచిపోయి దేహమే తాము అని అనుకుంటూ దేహ సుఖము కోసమనే ప్రాకులాడుతూ ఉన్నారు, ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఓ ప్రహ్లాద, ఎంత కష్టపడి సంపాదించినా సరే ధనాదులు భోగాలు ఇవి శాంతిని కలిగించవు. ఇంద్రియ నిగ్రహము లేనటువంటి ధనవంతులు రకరకాల బాధలు అనుభవిస్తూ ఉంటారు. రాత్రిపూట వారికి నిద్ర పట్టదు. చుట్టూ ఉన్నటువంటి వారిని, తన వారిని కూడా ఎప్పుడూ అనుమానిస్తూనే ఉంటారు. వారిని భయము వెంటాడుతూనే ఉంటుంది. తాను అనుభవిస్తే తన ధనము ఎక్కడ ఖర్చవుతుందేమో అనేటటువంటి భయము కూడా వారిని వెంటాడుతూనే ఉంటుంది అంటూ అవధూత ప్రహ్లాదునితో మాట్లాడినటువంటి మాటలను నారద మహర్షి ధర్మరాజుకు చెబుతూ ఉన్నాడు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం అస్మద్గురుభ్యో నమః. ముకుందమాల. కృష్ణో రక్షతు నో జగత్రయ గురుః కృష్ణం నమస్యామ్యహం. కృష్ణేనామరశత్రవో వినిహతాః కృష్ణాయ తస్మై నమః. కృష్ణాదేవ సముత్థితం జగదిదం కృష్ణస్య దాసోఽస్మ్యహం. కృష్ణే తిష్టతి విశ్వమేతదఖిలం. హే కృష్ణ సంరక్ష మాం. శ్రీమద్భగవద్గీత 13వ అధ్యాయము 26వ శ్లోకము. యావత్ సంజాయతే కించిత్ సత్వం స్థావరజంగమం క్షేత్రక్షేత్రజ్ఞ సంయోగాత్ తద్విద్ధి భరతర్షభ.
యావత్ సంజాయతే కించిత్ సత్వం స్థావరజంగమం క్షేత్రక్షేత్రజ్ఞ సంయోగాత్ తద్విద్ధి భరతర్షభ. శ్రీమన్నారాయణ Karishye Vachanam Thava. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.